హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మా అమ్మ కల్లాప్ జల్లుతూ ఇంకా మార్నింగ్ అయితే స్టార్ట్ చేసేసింది. నేను కూడా వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా చూస్తున్నారు కదా చింటూ బిట్టుకి ఈ స్వెటర్లు ఎంత బాగా సూట్ అయ్యాయో. మా చింటూ బిట్టు అయితే నిజంగా చిన్న ఆ టెడ్డీ బేర్లు ఉంటాయి కదా అలా ఉన్నారన్నమాట. భలే క్యూట్గా ఉన్నారు. హ్యాండ్స్ ఎలా పెడితే అలానే పెట్టుకొని అలానే నడుస్తూ చూడండి. మీరు కూడా కావాలంటే అలానే ఉన్నారు కదా, అలానే ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. వీడియోస్లలో క్లారిటీగా కనిపించలేదు కానీ ఒరిజినల్ కంటే రియల్గా చూస్తుంటే అలాగే ఉన్నారు. ఇంకా ఎప్పుడూ లాగే ఇంకా బండి స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా ఎవరైనా సరే ఒక రౌండ్ వేయాల్సిందే. అలా ఒక రౌండ్ అయితే వేసేసారండి మా ఊర్లో లాగా. ఇంకా బిట్టు చూస్తున్నాడు కదా, నేను అస్సలు కదలనీనని చెప్పేసి అడ్డం నిల్చుకున్నాడు అన్నమాట. ఇంకా మా అమ్మ అయితే ఇవాళ వచ్చేసి మొన్న మా బంధువులు అయితే చనిపోయారనమాట. ఇంకా వాళ్ళకు ఇవాళ వచ్చేసి దినం అండి. అందుకోసం అని చెప్పేసి మొత్తం క్లీన్ అయితే చేసేస్తుంది. ఫస్ట్ అయితే ఈ ముందరంతా క్లీన్ చేసేస్తుందండి. ఎందుకంటే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఆడుకుంటూ ఉంటారు. తేమ ఎక్కువ ఉంటే ఇంకా చాలాసేపు ఉంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నట్టు ఫస్ట్ అయితే ఇది క్లీన్ చేసేస్తుంది అనమాట. ఇంకెలాగో ఎండ వస్తుంది కదా, త్వరగా ఆరిపోతుంది అన్నట్టు. ఇంకా ఫిల్టర్ వాటర్ అయితే వస్తున్నాయండి. ఇంకా వాటర్ అయితే పట్టుకురావడానికి అయితే వెళ్ళారన్నమాట. నిజంగా ఫిల్ పిల్లలకి ఫిల్టర్ వాటర్ ఎక్కడ వెళ్ళినా తాపించచ్చు, కానీ ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఈ ఊరు నీళ్ళు అని చెప్పుకుంటూ తాపించామంటే అసలే ఈ క్లైమేట్కి మా వాళ్ళకి కొంచెం జలపాతం లాగా కారుతుందన్నమాట. దానికి తోడు ఈ క్లైమేట్ ఒకటి, అందుకని ఇంకా ఫిల్టర్ వాటర్ అయితే పట్టేసుకుంటున్నారు. ఈ మధ్య మా ఊర్లో ఫిల్టర్ వాటర్కే ఎక్కువ అలవాటు పడిపోయారండి. ప్రతిరోజు కూడా పట్టుకుంటారన్నమాట. అలా ఈ ఆటో అయితే డైలీ వస్తుంది. ఇది కూడా ఎక్కువ దూరం ఏం లేదు, పక్క ఊరు నుండి అన్నమాట. ఇంకా అలా రోజు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనమైతే పట్టుకోవచ్చండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మ బిందెలు అయితే చూస్తుందన్నమాట. ఇంకా బిందెలు కొనుక్కుందామని చెప్పేసి చూస్తుంది. మా చింటూ చూసాడా, మా చింటూ కూడా ఒకటి కావాలంట పీట. అది ఇంట్లో ఒకటి ఉందండి, ఇంకొకటి లేదు అని చెప్పేసి ఇంకా ఇద్దరికి చెరొకటి అన్నట్టు వాళ్ళు వాదులాడుకుంటూ తీసుకుందాం అనుకున్నట్టు ఇంకా చూస్తున్నారనమాట. నేనైతే ఈ బట్టలు తగిలేసుకునే దానికోసం చూసానన్నమాట. మా హస్బెండ్ చూపిద్దాం, ఇంకా ఆయన ఓకే చెప్తే తీసుకుందాం అన్నట్టు ఇంకా చూపించాను. ఇంకా ఆయన వద్దు నేను ముల్బాగలు తీసుకొస్తానని అయితే చెప్పారండి. ఇంకా సరే అని చెప్పేసి కామ్ అయిపోయాను. ఇంకా ఇచ్చేసి ఇంకా ఇది వచ్చేసి మా అవ్వ దగ్గర ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. నాకు ఏంటంటే మీకు తెలిసిందే కదా, ఆయిల్ పెట్టుకుంటాను కానీ మరీ అంత డీప్గా పెట్టుకోలేను, అంటే అవ్వదన్నమాట. అందులో ఒకటి కొంచెం హెడేక్గా ఉంది. హెడేక్గా ఉంటే ఎవరో ఒక దగ్గర ఇలా పెట్టించుకొని మసాజ్ చేసుకుంటే కొంచెం రిలీఫ్ వస్తుంది కదా. మా అమ్మ దగ్గర పెట్టించుకుందామని చూశాను. ఇంకా మా అమ్మ అయితే ఏదో పనిలో ఉందండి పిల్లలు చూసుకుంటూ. సరేలే ఆమె అలా ఉంది అని చెప్పేసి మా అవ్వ దగ్గర అయితే పెట్టించుకుంటున్నాను. మీకు ఆల్రెడీ ఎప్పుడో ఒక వీడియోలో చెప్పానన్నమాట, మా అవ్వ అంటే ఆమె తల దువ్వడం అంటే చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు బెంగళూరుకి వదిలేసి వెళ్ళారన్నమాట నన్ను మా అవ్వ దగ్గర. ఇంకా ఆమె అన్నీ చూసుకునేది ఫిఫ్త్ క్లాస్ వరకు. ఇంకా అప్పుడు కూడా సేమ్ ఇలాగే ఆయిల్ పెట్టి తల దువ్వి స్కూల్కి అయితే పంపించేది అన్నమాట. నాకేంటంటే టైట్గా వేయాలి, అప్పుడు వేసుకునేది రెండు జడలు కదా, అలా టైట్గా వేయాలన్నమాట. కొంచెం లూజ్ అయినా సరే ఒక సైడ్ లూజ్ వచ్చేస్తే ఇప్పేసేదాన్ని వేసిన దాన్ని, ఇంకొక సైడ్ మా అవ్వ వేసుకుంటూ వచ్చేదన్నమాట. అలా చేసేదాన్ని నేనైతే. ఇప్పుడు కూడా నన్ను ఏం ఒక్క మాట కూడా అనుకున్నా నేను ఒక సైడ్ ఇప్పేస్తూ ఉంటే ఇంకో సైడ్ ఆమె వేసుకుంటూ వచ్చేది ఓపిగ్గా. మా అవ్వకి పిల్లలు అంటే ఆడపిల్లలు లేరండి, ఉండేవాళ్ళంట. అంటే మా అవ్వకి వచ్చేసి సిక్స్ మెంబర్స్, అంటే నలుగురు వచ్చేసి మగపిల్లలు, ఇద్దరు వచ్చేసి ఆడపిల్లలంట. మా నాన్న తర్వాత ఒక అమ్మాయి, మా ఫస్ట్ బాబాయ్ తర్వాత ఒక అమ్మాయి అయితే పుట్టిందంట. వాళ్ళు వచ్చేసి ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వరకు అయితే ఉన్నారంటండి. ఆ తర్వాత ఎందుకో తెలీదు చనిపోయారంట. నేనైతే దగ్గర దగ్గరగా మా పెద్దత్త పోలికలతోనే ఉంటానని చెప్పేసి మా అవ్వ ఎప్పుడూ చెప్తూ ఉండేది నాతో. ఇంకా ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆ ఇంట్లో నేనే ఆడపిల్లని కాబట్టి కొంచెం గారాబంగానే నన్ను చూసుకునే వాళ్ళు. మా అవ్వ తాతకి లే మా నాన్నకి మా అమ్మకి మా బాబాయ్ వాళ్ళకి అందరికీ, అంటే అప్పటి వరకు వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరు కదా, అంటే పుట్టినా చనిపోయారు కదా, ఆ తర్వాత నేనే పుట్టి ఇంకా వాళ్ళతోని పెరిగాను కదా, కొంచెం ఇష్టంగా చూసుకున్నారనమాట నన్నైతే. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసి జడైతే ముడేసేసిందండి. ఇంకా నేను దూకుంటానంటే వద్దు నేనే దువ్వేస్తానని చెప్పేసి తల అయితే దువ్వేస్తుందన్నమాట. ఇంకా మా అవ్వకి ఇలా తల దువ్వడం కానీ ఇంకా ఏదైనా చిన్న చిన్నవి చేయాలంటే చాలా ఇష్టం అనమాట. అందులోనూ జడ వేసేది ఎప్పుడు కూడా ఇలానే వేస్తుంది అన్నమాట. నూనెకాయ జడ అంటారు దీన్నైతే, అంటే మూడు కాళ్ళ జడండి. ఎప్పుడు ఇలాగే వేస్తుంది అన్నమాట. రెండు జడలు వేసినా ఇలానే వేస్తుంది, ఒక్క జడ వేసినా ఇలానే వేస్తుంది. అది కూడా చూడండి, పైన వచ్చేసి మూడు కాయల జడ, ఆ తర్వాత నూనెకాయ జడ, ఇంకా కింద వచ్చేసి మూడు కాయల జడ అనమాట. మధ్యలో మాత్రమే ఇలా నూనెకాయ జడ అయితే వేస్తుందండి. జడ అయితే బాగానే వేస్తుంది, కానీ ఇంకా ఆమె ముసలిది కదా, ముసలోళ్ళు వేసుకున్నట్టు వేస్తుంది అనమాట, కిందకి దువ్వేస్తుంది. ఇంకా చెప్పాను కదా మధ్యలో మాత్రమే నూనెకాయ జడ ఉంటుంది, కింద వచ్చేసి మూడు కాయల జడే నార్మల్గా, పైన వచ్చేసి నార్మల్గానే ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి నాకు ముడి పెట్టుకోమని చెప్పేసి అలానే వదిలేసిందండి. నేను మర్చి వేసుకునేసాను. ఇంకా ఇవాళ నిన్న దోశ పిండి అయితే వేసానని చెప్పేసి చూపించాను కదా, అంటే పిండి రుబ్బుకొని వచ్చింది. ఇంకా దాన్ని అయితే దోశలు పోసేయాలి. నేనైతే ఇవాళ వచ్చేసి సండే అన్నమాట. నేను సండే మండే రెండు వ్లాగ్లు ఇందులోనే మిక్స్ చేసి అయితే పెట్టానండి. ఈ దోశ పోసింది వచ్చేసి సండేదన్నమాట. ఇంకా సండే అంటే ఇంకా తెలిసిందే కదా, నాన్ వెజ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అలా ఇంకా నాన్ వెజ్కి చికెన్ ఒక్క సైడ్ ఉడుకుతూ ఉంది, ఇంకో సైడ్ వచ్చేసి ఇంకా దోశలు అయితే పోసేస్తున్నాను. మా అమ్మ అయితే ఒక రెండు రెసిపీలు అలా చేసి పెట్టేసి వెళ్ళింది. ఇంకా నేను దోశలు అయితే పోయాలంట మా అమ్మ ఆర్డర్. ఇంకా ఆమె ఒకటి నేను ఒకటి అన్నట్టు అలా ఏం ఉండదులేండి. నిజం చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అత్త వాళ్ళ ఇంట్లో కంటే అమ్మ వాళ్ళ ఇంట్లో కొంచెం ధైర్యంగా ఏం పని చేయకున్నా సరే కొంచెం ధైర్యంగా ఉండొచ్చు. అదే ఆ ఇంట్లో అయితే ఏం పని చేసినా చేయకపోతే నిజంగా ఏదో పోయినట్టు ఏమి చేయలేదు అనే ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మా అమ్మ ఏదో ఒక్కటే చెప్తుంది అన్నమాట.
అది కూడా నేను చేస్తే చేయొచ్చు, లేకుంటే లేదు, ఏమనదు. ఇంకా పిల్లల్ని చూసుకుంటే చాలు అన్నట్టయితే ఉంటుందండి. ఇంకా దోశలు పోసేది వచ్చి ఎక్కువసేపు ఇక్కడే ఉండాలి కదా, ఆ టైంలోపు ఏదైనా వర్క్ చేసుకుందాం అన్నట్టు మా అమ్మ ఆలోచిస్తుంది అన్నమాట. అందులోనూ మనం దోశలు పోయడంలో కొంచెం ఎక్స్పర్ట్ కదా, అలా అన్నట్టు ఇంకా ఇష్టపడుతూ ఉంటాం దోశలు పోయడానికి. ఇంకా నేనైతే ఇక్కడ దోశలు పోసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా టైం టెన్ టెన్ థర్టీ ఆ మధ్య అవుతుందండి. ఇంకా నేనైతే ఇంకా ఫుడ్ తినలేదు, దోశలు పోసేసినాక తిందాంలే అన్నట్టు ఇంకా ఉన్నానన్నమాట. ఇంకా అంతా అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైము. మా అమ్మ అయితే పితికి బ్యాలు పితుకుతూ ఉంది. నిన్నైతే కొనుక్కొచ్చింది, అంటే చింటూ బిట్టుకి స్వెటర్లు తీసుకొచ్చిందని చెప్పాను కదా, ఇంకా అప్పుడైతే తీసుకొచ్చిందనమాట. నైట్ నానబెట్టేసి ఇంకా సండే అప్పుడైతే ఇంకా బాగా పితికేస్తుంది అన్నమాట. నాకు పడుతుందేమో ఆ పని అనుకున్నాను, కానీ మా అమ్మే మొత్తం చాలానే పితికిందన్నమాట. ఇంకా అలా నానబెట్టి ఇంకా ఇప్పుడు రెడీ అవుతున్న వీడియో వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మండేదన్నమాట. ఇంకా మేమైతే ఊరికి బయలుదేరాలి. నేనైతే ఊరికి వచ్చింది వచ్చేసి రెండు పర్పస్ మీద, ఇంకా రెండు కంప్లీట్ అయిపోయాయి కదా, ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇంకా ఒక ఫంక్షన్ అయితే ఉంది, దాన్ని చూసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా సండే వరకు అయితే వేచి ఉన్నాం. ఇంకా నేనైతే ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని చెప్పేసి చూస్తున్నాను అనమాట.
ఎప్పుడెప్పుడు
ఎందుకంటే ఇంకా మిషన్కి ఆయిల్ వేయాలి, ఇంకా అది రన్లో ఉండాలన్నమాట. ఇంకా కొత్త మిషన్ కదా, ఎక్కడ స్ట్రక్ అయిపోతుందా అని అదొక భయము.
ముందెప్పుడు
ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా ఇంకా రెండు రోజులు ఉండేసి వెళ్దామనే ఫీలింగ్ అయితే ఉండేదండి. కానీ ఇప్పుడు ఉంది, కానీ ఇంకా అంటే ఉండే పరిస్థితిలో లేనన్నమాట. నాకంటూ కొన్ని బాధ్యతలు అయితే ఏర్పడ్డాయి కదా, ఇంకా అలా వాటిని చేసుకోవాలి తప్పదు. మా అమ్మ వచ్చేసి ఇంకా ఎప్పుడు అమ్మ వాళ్ళ ఊరికి అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా సడన్గా వచ్చేసేది. నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు, ఇప్పుడు అర్థమవుతుందండి మా అమ్మ పడే బాధ. ఇంకా అలా అంటే బాధ్యతలు కొన్ని ఉండిపోతాయి, దానివల్ల ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. ఇంకా అలా అన్నట్టు నేను కూడా బయలుదేరుతున్నాను అనమాట. నిజంగా ఉండాలంటే ఇష్టంగానే ఉంది, కానీ కష్టంగా వెళ్తున్నాను. ఇంకా నేనైతే రెడీ అయిపోతున్నానండి. మా అమ్మ అంటే మార్నింగే వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ, అంటే ఆఫ్టర్నూన్ కల్లా రెడీ అయిపోదాం అనుకున్నాం కానీ మా అమ్మ వచ్చేసి పీంచికాయలు పెరికేది ఉంది అని చెప్పేసి ఆమె అలా వెళ్ళిందనమాట మాదే. ఇంకా అలా ఆమె వచ్చేంతవరకు వెయిట్ చేసి ఆ తర్వాత పిల్లలకి స్నానం చేపించి ఇంకా నేను స్నానం చేసుకొని రెడీ అయ్యాను. ఇప్పుడు వచ్చేసి హెయిర్స్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్గా స్నానం చేయడానికి రీజన్ ఇదే అన్నమాట, హెయిర్స్ అయితే కట్ చేసుకుందాం అన్నట్టు. మా అమ్మ దగ్గర కట్ చేసుకుంటే నాకు కొంచెం హెయిర్స్ అనేది కొంచెం గ్రోత్ ఫాస్ట్గా ఉంటుందండి.
హెయిర్స్
కట్ చేసుకునే వాళ్ళు కూడా కొంచెం మంచి మనసుతో మళ్ళీ పెరగాలి అనేసి బ్లెస్ చేసుకుంటూ కట్ చేయాలి. ఇంకా అలా మనసున్న వాళ్ళ దగ్గరే కట్ చేయించుకోండి, మీరు ఎవరి దగ్గరైనా కట్ చేయించుకుంటే. కొంతమందికి కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక్క దగ్గర కట్ చేసుకున్నాం అనుకోండి, మా అమ్మ ఎగ్జాంపుల్గా మా అమ్మ మా చెల్లి ఆ వాళ్ళు ఎప్పుడు కట్ చేసినా నాకు భలే ఫాస్ట్గా గ్రో అవుతుంటుంది అన్నమాట. ఇంకొంతమంది ఎవరైనా అంటే ఎవరికైనా చెప్తున్నాను, వేరే ఎవరైనా కొంచెం గమనించి ఉంటే ఎవరైనా కట్ చేస్తే అవి ఫాస్ట్గా గ్రోత్ అవ్వదన్నమాట. అప్పుడు అలాంటి వాళ్ళ దగ్గర కట్ చేసుకోకపోవడమే కొంచెం మంచిది నా ఫీలింగ్. ఇంకా మా అమ్మ కట్ చేసిందంటే ఖచ్చితంగా గ్రోత్ అయితే ఫాస్ట్గానే ఉంటుంది. నేను ఎప్పుడు మా అమ్మ మా చెల్లి దగ్గర తప్పిస్తే ఎవరి దగ్గర కట్ చేయించుకోము. మేము బయలుదేరేలోపే ఇంకా టైం అయితే అయిపోయిందనమాట. ఫోర్ ఆ మధ్య అవుతుందండి. ఇంకా మంచు పడే టైం అయితే అయింది కదా, మంచు అందుకనే ఇంకా స్వెటర్లు అయితే వేసేసుకున్నాను పిల్లలకి ముందు జాగ్రత్తగా. ఇంకా ఇవి చెప్పాను కదా పీంచికాయలు కోసారు ఇవాళ అని చెప్పేసి, ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా ఇంకా తినలేదంట, అంటే బీంచికాయలు అవి మాకైతే ఇచ్చి పంపిస్తుందండి. ఇంకా ఫస్ట్ అయితే మాకే ఇంకా అన్నీ సర్దేసుకొని ఫస్ట్ అయితే పెద్ద పెద్ద బ్యాగ్లో తెచ్చేదాన్ని వెళ్ళేదాన్ని తీసుకొని పెద్ద బ్యాగ్తో, ఇప్పుడు చిన్న చిన్న బ్యాగ్ వచ్చేసాను. ఎందుకు అంటే రీజన్ కార్ లేకపోవడంలో. ఇంకా డిక్కీలో అయితే అంత పెద్దగా పట్టదు, పట్టి పట్టి కుక్కి కుక్కి పట్టించామన్నమాట. ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి చింటూ బిట్టుని ఇలా వేసుకొని. మొన్న వచ్చేటప్పుడు చాలా స్ట్రగుల్ అయ్యానండి శారీతో, అస్సలు నా వల్ల కాలేదన్నమాట కూర్చోవడానికి. Bittu చింటూని అంటే ఫస్ట్ టైం కదా అలా కూర్చొని వెళ్ళడం, ఇంకా పట్టుకోవడానికి కాలేదు. అలానే వీళ్ళు నిద్రపోతే అస్సలు పట్టుకోవడానికి కొంచెం భయపడ్డాను అన్నమాట. ఇంక ఇప్పుడు ఇలా నాకు కొంచెం సేఫ్టీ అనిపించింది, అలానే కొంచెం కంఫర్ట్గా కూడా ఉంది ఇలా డ్రెస్ వేసుకొని ఇద్దరిని ఇలా మేనేజ్ చేయడం. హితి అయితే ముందరుంది, చింటూ Bittu నా ముందర ఉన్నారన్నమాట. వాళ్ళైతే బాగా పడుకొని నిద్రపోయారండి ఒకరి మీద ఒకరు. అంటే కొంచెం వెచ్చగా ఉంది కదా, చలి లేదు కదా.
స్వెటర్లు
వేసుకురావడం చాలా మంచిదైందండి. మంచు చూసారు కదా ఎలా పడుతుందో, కొంచెం దూరంగా చూడండి. ఇంకా సూర్యుడు కూడా అస్తమిస్తున్నాడు. ఇంకా మేమైతే బయలుదేరిపోయాం. చూసారు కదా పిల్లలు ఇంకా పడుకునే ఉన్నారు. మా హితి అయితే నిల్చుకొని ఉండింది, ఇప్పుడు కింద కూర్చునిందన్నమాట. పాపం కదా నిజంగా. ఏం చేసేదిలేండి, అలా సర్దుకొని పోవాలి. ఒక్కోసారి టైం రివర్స్ అవుతుంది, ఇంకా టైం మనకంటూ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, తప్పదు.
టైం అంటే
గుర్తొచ్చింది, నాకంటూ టైం ఎప్పుడు వస్తుందో. అందరికీ టైం వస్తుంది కానీ నాకు అస్సలు రావట్లేదండి నిజంగా. చాలా వెయిటింగ్ అన్నమాట.
నన్ను
నన్ను అంటున్న ప్రతి ఒక్కరికి ఆ టైంతోనే సమాధానం చెప్పాలని చెప్పేసి టైం కోసం చాలా వెయిటింగ్ అండి నేను మాత్రం.
ఇప్పుడున్న
సిచ్యువేషన్లో జనరేషన్లో అస్సలు మాటలతో పని అవ్వదు, మనం టైం కోసం వెయిట్ చేయాలి. మనకంటూ ఒక టైం ప్రత్యేకంగా రానే వస్తుంది, అప్పుడు మనం చూపించాలి మనం ఏంటా అన్నది. నేను మాత్రం చాలా వెయిటింగ్, ఎప్పుడు వస్తుందో ఏంటో ఇలా అనుకుంటూ ఉన్నాను. కానీ ఆ టైం అంటూ వస్తే నేను ఏమి ఎవరికి ఏం చెయ్యను, ఇంకా అలా వాళ్ళు తెలుసుకోవాలంతే. ఇంకా మేమైతే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఎప్పుడో వీడియోలో చెప్పాను అనుకుంటా, ఇప్పుడు మేము వెళ్ళే దారిలో ఇలా సంత అయితే ఉంటుందన్నమాట. మండే మండే మేము ఎప్పుడు ఊరికొచ్చినా మండే టైంలోనే వెళ్తామండి, అది సంత టైంలోనే వెళ్తామన్నమాట. ఇంక ఇప్పుడు కూడా కంటపడింది, ఇంకా కూరగాయలు కొనుక్కుందాం ఇంట్లో ఉన్నాయో లేదో అని చెప్పేసి ఇంకా కూరగాయలు అయితే కొనుక్కున్నాం. అలానే ఈ తోటకూర అయితే కొనుక్కున్నాం అన్నమాట.
చెప్పడం
మర్చిపోయాను, షుగర్ ఎలా వస్తుందా ఎలా వస్తుందా అని చెప్పి రీసెర్చ్ చేస్తే, రీసెర్చ్ ఏం పెద్ద రీసెర్చ్ ఏం చేయలేదులేండి. మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళింటే అంటే వాళ్ళే చెప్పారన్నమాట, షుగర్ వచ్చేది మెయిన్గా రైస్ తినడంలోనే అని చెప్పేసి. ఈ స్వీట్స్ తింటే కాదండి. నాకు ఒక అపోహ ఉండేది, నాకు స్వీట్స్ అంటే ఇంత ఇష్టం కదా, ఒకవేళ ఇంత స్వీట్స్ తింటున్నా నాకు ఎక్కడన్నా షుగర్ వస్తుందా అనే ఒక ఫీలింగ్ అయితే ఉండేది. కానీ ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా స్వీట్ కదా అస్సలు ఆగలేం, అలా ఉండేదన్నమాట. కానీ మొన్న అన్న మాట అంటే వాళ్ళ చెప్పిన మాటలకి నేను కొంచెం ఇన్స్పైర్ అయ్యానండి. రైస్ తినడంలోనే ఈ షుగర్ అనేది కొంచెం ఎక్కువగా అంటే ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది అంటే వస్తుందంట. అందుకనే రైస్ తినడం చాలా వరకు ఆపేసేయాలంటండి. అంటే బియ్యంలోనే కొంచెం ఏదో ఉంటుందంట, అందుకనే ఇంకా షుగర్ అనేది ఎక్కువ రైస్ తినే వాళ్ళకే ఎక్కువగా వస్తూ ఉంటుందంట. మనమేం అది అంతగా రైస్ తినంలేండి, సంగటికి అలవాటు పడ్డాం కాబట్టి. ఇంకా చల్లని వాతావరణానికి గాలి భలే వస్తుంది, చల్లగా ఉందన్నమాట క్లైమేట్ మాత్రం. అందుకని ఇంకా బజ్జీలు తిందామని చెప్పేసి ఇంకా మా ఊరికి కొంచెం దగ్గరలోనే అక్కడ ఆపేసి బజ్జీలు అయితే కొనుక్కుంటున్నారు మా హస్బెండ్ వచ్చేసి. ఇంకొక సైడ్ పానీపూరి కావాలని చెప్పేసి ఇంకా పానీపూరి దగ్గరకైతే వచ్చి ఒక్కటైతే తీసుకొని ఇంకా హితి నేను పిల్లలైతే తినేసామండి. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఇంట్లో ఉంటామన్నమాట. మా చింటూ Bittu చూస్తున్నారు కదా, ఇప్పటికే పడుకొని లేచారన్నమాట, అందుకనే వాళ్ళు అలా ఉన్నారు. ఇంకా ఇద్దరిని ఒకరొకరు పట్టుకొని ఎంత క్యూట్గా కూర్చున్నారో. ఇంతవరకు బాగా పడుకున్నారు కదా, ఇప్పుడు కొంచెం మెలకు వచ్చినట్టుంది, ఇంకా అలా కూర్చున్నారన్నమాట. ఇంకా ఇంటికైతే రీచ్ అయిపోయామండి. ఇంటికి వచ్చిన వెంటనే కరెంట్ అయితే లేదు. ఇంకా కరెంట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చింది. ఇంకా పిల్లలు చూసారు కదా, యాజ్ యూజువల్గా ఇంట్లో ఆడుకోవడం స్టార్ట్ చేశారు. చిన్న చిన్న టెడ్డీ బేర్లు అలా నడుస్తూ ఉంటే భలే క్యూట్గా ఉంది కదా. వాళ్ళ జతకి మా ఏంజల్ ఒకటి ఇంకా అలా ఆడుకుంటూ ఉన్నారు. మేము వచ్చేసరికి మా అమ్మ అయితే మా కోసం వెయిట్ చేస్తూ ఉందండి బయట. కరెంట్ కూడా లేదు కదా ఇంట్లో, అలా అన్నట్టు బయట అయితే వెయిట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా మేము వచ్చినాక హాఫ్ అన్ అవర్కి అయితే కరెంట్ వచ్చింది. మేము లేదు కదా ఇంట్లో, మా రూమ్లో చూడండి ఈ బెడ్ అయితే మర్చేసింది, అంటే ఎత్తి పెట్టేసింది అనమాట. ఎవరైనా తొక్కేస్తారు ఎవరైనా వచ్చిన వాళ్ళు అని చెప్పేసి. ఇంకా అలా మేము లేనందుకు ఈ రూమ్ని ఇలా ఉంచేసింది అన్నమాట. ఇంకా నేనైతే వచ్చిన వెంటనే ఛార్జింగ్ అయితే పెట్టేశాను, ఫోన్కి ఛార్జింగ్ లేదని చెప్పేసి. ఇంకా మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఈ వీడియో వచ్చేసి మొన్న తీసిందండి, ఒక ఫైవ్ డేస్ బ్యాక్ తీసిందనమాట. ఒకరోజు పడుకొని లేచి చూసేసరికి ఇలా ఉంది పరిస్థితి. చాలా ఇష్టంగా చూసుకున్నాను అనమాట. ఇదేంటి అంటే మీకు తెలిసిందే కదండి, చింటూ బిట్టుది ఇదన్నమాట. అంటే బర్త్డేకి ఇలా చేపించాం థర్మోకోల్లో. అదొచ్చేసి హిత్ అంటే లియాన్ లిషాన్ అని చెప్పేసి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి దీని మీద రాసి ఉంది. నాకు చాలా బాగా నచ్చి బెడ్రూమ్లో అయితే పెట్టుకున్నామండి. కాకపోతే ఇది గమ్ అంతా ఆరిపోయి ఇంకా కింద పడిపోయింది అనమాట. అంటే డబుల్ కమ్ టేప్తో వేసాం, అది కింద పడిపోయింది. ఇంకా ప అప్పటికే ఒక త్రీ టైమ్స్ అలా పడింది అనమాట. నేను ఎత్తి సర్దుకున్నాను, అయినా కానీ ఊడి పడిపోవడంతో ఒకరోజు మార్నింగ్ టైంలో మా పిల్లలకి తెలుసు వాటిని ఏమన్నా చేస్తే నేను అరుస్తానని చెప్పేసి, అందుకనే మా చారు చేసిందన్నమాట ఈ పని మొత్తం ఇంచి ఇంచి పడేసిందండి. మా చారు ఇదొక్కటే కాదు, ఆమెకి ఏది దొరికినా ఇలానే చేస్తుంది. పూల మొక్కల్ని ఇలానే చేసింది, నా క్రీమ్ కూడా ఇలానే చేసేసింది, ఇంకా వీటిని కూడా ఇలా చేసేసింది. ఇంకేం చేయలేక ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి మా లెటర్స్ అంటే ఏ అంటే అరుణ్, ఎస్ అంటే సౌమ్య, హెచ్ అంటే హితిక, ఎల్ అంటే లియాన్, లిషాన్ రెండు పేర్లు ఎల్తోనే ఉంటాయన్నమాట. వాటిని మాత్రం అలా సర్దుకున్నాను. ప్రస్తుతానికి అవి కూడా లేవండి. మేము ఊరి నుండి తిరిగి వచ్చేసరికి ఇలా అయిపోయాయి, ఒక్క లెటర్ కూడా లేదన్నమాట అందులో. ఇంకా ఈ థర్మోకోల్ హ్యాపీ బర్త్డే అని చెప్పేసి మాత్రమే ఉంది. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే ఇష్టంగా చూసుకున్నాను కదా అందుకని. ఇంకా వచ్చి రాగానే వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి, సారీ వాళ్ళ నాన్నమ్మ దగ్గరికే వెళ్ళిపోయారు ఇద్దరును. నా దగ్గరికి అస్సలు రారు. ఇంకా బాగుండొచ్చు నేనైతే హ్యాపీగా.
ఈరోజు.
ఇలా గడిచిందండి. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.